రామ్ చరణ్, శంకర్ కాంబినేషన్లో వచ్చిన gamechanger సినిమా జనవరి 10, 2025న విడుదలైంది. ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునే రాజకీయ థ్రిల్లర్గా నిలిచింది. రామ్ చరణ్ ద్విపాత్రాభినయంలో తన నటనతో మెప్పించారు. ప్రధాన పాత్రలో ఆయన ఒక నిజాయతీగల ఐఏఎస్ అధికారిగా, మరొక పాత్రలో మాటతడబడే వ్యక్తిగా కనిపించారు. విలన్ పాత్రలో ఎస్.జె. సూర్య తన శక్తివంతమైన నటనతో ఆకర్షించారు. సినిమా కథలో రాజకీయ కుట్రలు, అధికార పోరాటాలు ప్రధానంగా ఉంటాయి. రామ్ నందన్ ఐఏఎస్ రామ్ చరణ్ విశాఖపట్నం కలెక్టర్గా నియమితులవుతారు. ఆయన నిజాయతీతో పనిచేయడం వల్ల ముఖ్యమంత్రి సత్యమూర్తి, శ్రీకాంత్ కుమారుడు బొబ్బిలి మోపిదేవి ఎస్.జె. సూర్య తో విభేదాలు వస్తాయి. మోపిదేవి రామ్ను తప్పించడానికి కుట్రలు పన్నుతాడు. కానీ అనుకోని పరిణామాల వల్ల రామ్ ముఖ్యమంత్రి పదవికి నామినేట్ అవుతాడు. ఇది రాజకీయంగా ఆసక్తికర మలుపులు తీసుకుంటుంది. సినిమాలో థమన్ సంగీతం, తిర్రు సినిమాటోగ్రఫీ ప్రత్యేక ఆకర్షణలు. కానీ రెండవ భాగంలో భావోద్వేగాల లోపం, కొన్ని అనవసర సన్నివేశాలు సినిమా ప్రభావాన్ని తగ్గించాయి. మొత్తం మీద gamechanger ఒక సగటు రాజకీయ థ్రిల్లర్గా చెప్పవచ్చు.